South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాము. ఆల్రెడీ మీ వరకు ఈ సమస్య చాలా మంది తీసుకొచ్చే ఉంటారు.
చాలామంది.
స్నాప్‌చాట్, ఇన్‌స్టాగ్రామ్ వీటిల్లో స్టోరీస్, ఆ స్నాప్స్ గనక పెట్టకపోతే అసలు ఆ డే వాళ్ళది ఫుల్‌ఫిల్ అవ్వదు.
అవును. అవును.
ఖచ్చితంగా అమ్మో! మేము ఇన్ని రోజులు పెట్టుకున్నదంతా వృధా అయిపోతుంది. ఇప్పుడు మేము అప్‌లోడ్ చేయకపోతే ఎలా? మేము స్టోరీ పెట్టకపోతే ఎలా? ఈ పోకడ ఎక్కువైపోయింది. ఖచ్చితంగా ఏదైనా అకేషన్ ఉంది అనంటే అకేషన్ సంగతి తర్వాత ఫస్ట్ దీన్ని నేను స్నాప్‌లో పెట్టాల్సిందే. ఈ ధోరణి ఎక్కువగా చూస్తున్నాం. అంటే ఒక రకంగా దీనికి అడిక్ట్ అయిపోయారు అనుకోవాలా? ఏమనుకోవాలి? దాని నుంచి బయటికి రావాలంటే ఏం చేయాల్సుంటుంది?
డెఫినెట్లీ సోషల్ మీడియా అడిక్షన్ ఉంది.
ఉంది.
ఓకే, ఇది నెంబర్ వన్. ఓకే, సెకండ్ వచ్చేసి ఇవి పెట్టకపోతే అక్కడ రియాలిటీని ఎంజాయ్ చేయక ఫోటోల కోసం వెంపర్లాడిపోతూ ఆ ఫోటోని పెట్టేసేయాలి అర్జెంటుగా.
హ్మ్. అవును.
అంటే నా లైఫ్ ఇంత రంగులంగా ఉంది, రంగులు రంగులుగా ఉంది అనేది చూపించుకోవాలి అనేది is an artificial life.
హ్మ్.
Okay, పెట్టారా, పోస్ట్ పెట్టారా is okay, but రియాలిటీలో ఉన్నారా లేదా is important. దీన్ని మిస్ చేసేసుకుని ఓవర్ the board వెళ్ళిపోతారు.
హ్మ్.
అవన్నీ తయారు చేసిందే అందరూ కమ్యూనికేట్ చేసుకోవడానికి, చెప్పుకోవడానికి గుడ్.
అవును.
అట్ the same time అది ఎంత ఎక్స్ట్రీమ్కి వెళుతోంది అన్నది పాయింట్. ఇది చాలామందికి తెలియని, అర్థం కాని విషయం ఏంటంటే అందులో పడిపోతే ఈజీ అడిక్షన్కి దారితీస్తుంది, ఈజీ అడిక్షన్.
హ్మ్. అవును.
అండ్ అక్కడ నుంచి మనకి either you go into depression or aggression.
Correct.
ఎవరైనా చూసి రాంగ్ కమెంట్ పెట్టినా కూడా, లేకపోతే అది చూడకపోయినా, లైకులు రాకపోయినా కూడా you feel like you are inadequate. ఇంకా నేను ఇంత తక్కువ ఉన్నాను, నేను ఇంకొంచెం బెటర్ అవ్వాలి, ఇంకొంచెం ఏదైనా చేయాలి, ఇంకా ఇంకా నా లైఫ్ బాగుండాలి అనేటట్టుగా.
హ్మ్.
అండ్ అది ఎంత సిల్లీగా అయిపోతుందంటే ఒక వాల్కి నుంచుంటే వాల్ మీద ఫోటో, ఒక పక్కన వాలి కూర్చుంటే అక్కడ అక్కడ ఫోటో, అక్కడ ఒక స్నాప్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
ఇలాగే everything of your life is collected.
Correct.
ఇది వెనకాల ఆల్గోరిథం ఎలా వర్క్ చేస్తుందో తెలిస్తే you will be really shocked and surprised.
హ్మ్.
నువ్వు ఇలాంటి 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 ఎన్వైర్న్మెంట్లో తిరుగుతున్నావు, నీకు అలాంటి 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 ప్రోడక్ట్స్ అన్నీ అమ్ముతాం is the fundamental logic.
హ్మ్. ఓహ్!
So నీ వెనకాల నువ్వు ఏదైతే ఎవ్రీథింగ్ పెడుతున్నావో it's all data. నీ బ్యాక్గ్రౌండ్ is a data, నీ డ్రెస్ is a data, నీ స్పెక్స్ are data, నీ నీ ఏదైతే జ్యువెలరీ వేసుకుంటామో it's all data for them.
హ్మ్.
And ఈ డేటాని నువ్వు ఇక్కడిక్కడ ఇలాంటి ప్లేసుల్లో ఉన్నావు కాబట్టి అక్కడక్కడికి మేము సామాన్లు అమ్మడానికి ఆర్ అలాంటి వాళ్ళు ఫాలో అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో సోషల్ మీడియాలో మనం ఏది చేస్తున్నా సరే everything of your life you are documenting, and ఆ డాక్యుమెంట్ని తీసుకెళ్ళి పబ్లిక్ డొమైన్లో పెడుతున్నాం.
హ్మ్. పబ్లిక్. కరెక్ట్.
ఈ పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు ఎవరైనా దాన్ని మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఈ మిస్యూజ్ చేసేవాళ్ళు నేను ఒకే రోజు డైరెక్ట్గా ఈరోజు పెట్టాను స్నాప్, రేపు మిస్యూజ్ చేయరు. They will follow you, they will slowly understand your pattern, then they will torture or harass you.
ఆ! torture.
దీన్ని అర్థం చేసుకుంటే I don't have to give entire information.
హ్మ్.
ప్రతిదీ నేను చెప్పాల్సిన పని లేదు. నా ఫ్రెండ్స్కి నేను డైరెక్ట్గా కలిసి మాట్లాడుకోలేని పరిస్థితిలో ఉన్నానంటే అది లైఫ్ కాదు. రియల్ లైఫ్లో my sense organs real లైఫ్ని ఎంజాయ్ చేయాలి రాదర్ దాన్ ఫొటోస్ అనే ఒక దాంట్లో ఉంటే నిజంగా డిప్రెషన్స్, వరీస్, స్ట్రెస్, టెన్షన్లు ఈ సోషల్ మీడియా వచ్చాక ఎక్కువయ్యాయి.
హ్మ్. హ్మ్.
Because real లైఫ్తో అసలు కాంటాక్ట్లోనే లేము. రియల్ లైఫ్లో అసలు మనం touch of the ground miss అయిపోయాము, touch of air, weather, environment, మన చుట్టూ ఉండే నేచర్, వీటన్నిటిని మిస్ అయిపోవడానికి కారణం ఈ సోషల్ మీడియా ఇన్వాల్వ్మెంట్లో ఎక్కువ ఉంది.
ఆ! ఓకే.
ఇది ఒక type of positivity and negativity.
హ్మ్.
Positivity ఏంటంటే అందరితో కనెక్టివిటీ ఉంటాం, ఎక్కడెక్కడో దూరంలో ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది is one.
అవును.
At the negative సైడ్కి వచ్చేసరికి దానికోసమే బ్రతుకుతూ ఇంకా అది ఆ ఫోటో కోసమే నేను రెడీ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు రెడీ అవ్వరా బాబు అంటే ఫోటో పెట్టుకోవాలి. నువ్వు నీకు నచ్చి రెడీ అవ్వట్లే, ఆ ఫోటో కోసం అండ్ ఆ స్నాప్ కోసం అక్కడికి వెళ్ళేది మొత్తం అంతా రెడీ అయ్యి ఓ ఫోటో తీసుకున్నాక ఇంకా వాళ్ళు కూర్చుంటారు, అయిపోయింది.
అవును. అంతే.
సో that's how నీ మైండ్ని తొందరగా ఆ స్పైక్ ఇచ్చి పడేస్తుంది.
హ్మ్.
అట్లా నీ బ్రెయిన్ స్పైక్ అయి పడిపోయినప్పుడు you go depression so fast.
హ్మ్.
So అందుకే ఈ spike of happiness and dullness, ఈ హ్యాపీనెస్ డల్నెస్ న్యాచురల్గా రాకపోతే, by photo, by views, by likes are not natural. ఎవడో లైక్ కొట్టాడు నువ్వు హ్యాపీ ఫీల్ అవుతున్నావు అంటే it is not natural.
ఆ!
So అలాంటి అన్యాచురల్ హ్యాపీనెస్ తొందరగా పడిపోతుంది, తొందరగా డిప్రెషన్లో కానీ తొందరగా డల్నెస్లో.
ఓకే.
తర్వాత రియల్ లైఫ్లోకి వచ్చాక నిజంగా వీళ్ళు యంగ్స్టర్స్ ఎవరైతే పెడుతున్నారో ఆఫ్టర్ they degree ఉద్యోగాలకు రావాలి, ఉద్యోగాలకు టైం ఉండదు, వాడు స్నాపులు పెట్టుకునే టైము లేకపోతే ఇంకోటి.
అవును. ఆ! అవును.
సో దాంతో ఏమవుతుంది, రియల్ లైఫ్ని నేను ఎంజాయ్ చేయట్లేదు, ఆ స్నాప్ లైఫే బాగుంది ఆర్ ఆ పిక్స్ పిక్చర్స్ లైఫే బాగుంది, నేను అప్పుడేదో మిస్ అయిపోతున్నాను, ఇప్పుడేదో మిస్ అయిపోతున్నాను, అప్పుడులాగా ఉండట్లేదు అని they go into depression.
హ్మ్. బావుంది. హ్మ్.
దాన్ని ఇంకో ఇంకొక ఫార్మాట్లో అందరి మీద చూపించడము, కోపం తెచ్చుకోవడము, ఫ్రస్ట్రేట్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్.
This is all happening కాబట్టి దీన్ని కేర్ఫుల్గా అందరూ వాడాలి, అందరూ సోషల్ మీడియాని యూజ్ చేయాలి. ఆ లిమిట్ తెలుసుకుంటే అన్నీ బ్యూటిఫుల్గా ఉంటాయి.
అవును.
మనకు వచ్చిన ఇంత గ్రేట్ టెక్నాలజీని మిస్యూజ్ చేయకుండా ఉండాలి.
చేయకుండా.
అది పిల్లలకి ఆ అవగాహన ఉన్నవాళ్ళు తొందరగా దీని నుంచి బయటపడి దాన్ని they will use it for positivity. లేకపోతే ఈజీగా నెగిటివ్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది.
అవును. ఇప్పుడు కొంతమంది పిల్లలనే గాదు, ఈ స్నాప్‌లు, స్టోరీస్ పెట్టడం అనే కాదు, రీల్స్ చూడడం విషయానికొచ్చేసరికి, ఈ స్క్రోలింగ్ చేయటం ముందర ఇది బాగా అలవాటైపోయి, ఎంతసేపు టైం అలా వెళ్ళిపోతుందో గూడా మర్చిపోయి, ఎలా అయిపోయారు అనంటే, ఇప్పుడు ఒక హస్బాండ్ అండ్ వైఫే గానియండి, ఒక రిలేషన్‌లో ఉన్న పర్సన్సే కానియండి, లవ్‌లో ఉన్న వాళ్ళే కానియండి, ఎవరైనా సరే అది పక్కన పెడితే.
వాళ్ళతో మాట్లాడితే హ్యాపీనెస్ వస్తుంది అనే ఆలోచనలో ఉండాల్సిన పర్సన్స్, లేదు కాసేపు రీల్స్ చూస్తే హ్యాపీనెస్ వస్తుంది అనే ఒక పోకడలోకెళ్ళిపోయిండ్రు.
యా,
అంటే ఎందుకు ఇలా అయింది అంటారు? ఇది అడిక్షన్ వల్ల ఇలా అయిందంటారా? లేదంటే అక్కడ వాళ్ళ రిలేషన్‌కి వాల్యూ లేకపోవటం వల్ల, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోకపోవటం వల్ల అనుకోవచ్చా? ఎలా అనుకోవచ్చు?
ఇది ఒక కైండ్ ఆఫ్ ఎడిక్షన్. ఈజీగా క్విక్గా హ్యాపీనెస్ వస్తే బాడీ దానికి ఇంక్లైన్ అవుతుంది.
హ్మ్.
వాడు స్ట్రెస్ పడ్డాడు స్ట్రెస్ పడ్డాడు ఒక సిగరెట్ తాగగానే అబ్బా ఫీలింగ్ బెటర్ అని అనిపించింది అనుకోండి, దా ఆ ఫీలింగ్ కోసం మళ్ళీ మళ్ళీ తాగుతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ఊరికే సోఫాలో కూర్చుని ఇలా పైకని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా నేను ఏ కష్టము పడనవసరం లేదు, నేను హ్యాపీగా రీల్స్ చూసుకోవచ్చు అనే దాంట్లోకి వెళ్తారు.
హ్మ్.
అప్పుడు రెస్పాన్సిబిలిటీస్ బర్డెన్ లాగా అనిపిస్తాయి, మనం నేర్చుకోవాల్సినంత స్ట్రెస్లా అనిపిస్తుంది, మనం కష్టపడాల్సిన చోట అన్నెసెసరీ అనిపిస్తుంది.
హ్మ్.
అండ్ మనం ఎక్కడైతే మన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండాలో అక్కడ నాకు ఏం అవసరం అని అనిపించే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో దీనివల్ల మనకు తెలియకుండానే మన లోపల ఒక అలసత్వము అండ్ ఈజీ ఈజీగా ప్లెజర్ వస్తుంది. డోపమిన్ ఇట్లా అంటే డోపమిన్ వస్తున్నప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, నా ఎన్వైర్న్మెంట్ అంతా దీనిలో హ్యాపీగా నేను ఎంజాయ్ చేస్తున్నాను, ఇంకెందుకు నేను కష్టపడాలి అనే దాంట్లోకి వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
That will lead to దానివల్ల రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, రిలేషన్షిప్స్ వల్ల దీనికి అడిక్ట్ అవుతుంటారు. అక్కడ రిలేషన్షిప్లో కొంచెం హర్డల్స్ ఉన్నాయి, బాగాలేదు, హస్బెండ్ వైఫ్ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, అది వీటి వల్ల ఎక్కువ అవుతుంది.
హ్మ్.
And algorithm works so badly. ఇప్పుడు నేను ఒకవేళ భార్యను ఎందుకు చెడ్డగా ఉంటారు అని కొట్టాను అనుకోండి, నాకు ఇంకంతా భార్య చెడ్డవాళ్ళు ఉన్నదంతా లూప్లోకి వస్తుంది, వీళ్ళని అటు మారనివ్వదు.
అవును.
భర్త ఎందుకు ఇంత చెడ్డగా ఉన్నాడు అని కొడితే అన్ని లూప్లు అవే వస్తాయి.
అవును.
సో that ఇంకా భర్త అసలు పాజిటివ్గా చూసావా, కరెక్ట్గా ఈయన కరెక్ట్ చెప్పాడు, ఈయన కరెక్ట్ చెప్పాడు అని
ఆ! అంతే. అంటే ఇది నా భ్రమేం గాదు. ఇది వాస్తవమే.
వాస్తవమే ఉంది అని కన్ఫర్మేషన్ వస్తుంది వాళ్ళకి.
ఆ!
సో ఇంకా దానివల్ల అదే చూస్తూ చూస్తూ ఈమె మారదు, ఈయన మారడు, సో నేను హ్యాపీగా నా లైఫ్ నేను ఫోన్లు చూసుకుంటూ గడిపేయాలి అనే దాంట్లోకి తెలియకుండా ఇండైరెక్ట్గా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక స్టేజ్ వచ్చాక ఇవి ఎక్స్పైర్ అయిపోయి లోపల డోపమిన్ రిసెప్టర్స్ అన్నీ బర్న్అవుట్ అయిపోయి ఇంకా దానికి కూడా ఆనందం ఎంజాయ్మెంట్ రానప్పుడు అది పక్కన పడేసి మళ్ళీ ఫైవ్ మినిట్స్కి మళ్ళీ ఫోన్ తీసుకుని మళ్ళీ అది చూస్తూ అవి బర్న్అవుట్ అయిపోయి బర్న్అవుట్ అయిపోయి దేనిలోనూ సంతోషము రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏది సంతోషం రావాలో నువ్వు కష్టపడాలి.
అవును.
నువ్వు ఒక ఫోర్ కిలోమీటర్స్ రన్ చేసి చెమటలు వచ్చిన తర్వాత నువ్వు కూర్చుని ఉంటే ఆ ఆ ఎంజాయ్మెంట్, ఆ సెరటోనిన్, అది మనకి ఇలా రీల్స్లో వచ్చే డోపమిన్ రూపంలో ఉండదు, ఆ సర్జ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకే మనకి ఎప్పుడు కూడా కష్టము చేసి కష్టము పడి ఎఫర్ట్ పెట్టి తెచ్చుకో సక్సెస్, ఎఫర్ట్ పెట్టి తెచ్చుకో సక్సెస్ అని చెప్తారు. Because that is a positive method to enjoy.
హ్మ్.
అది కాక ఈ ఫ్రీ ఈజీ మెథడ్ వచ్చేసరికి సింపుల్గా ఇలా ఇలా అనడం వల్ల వచ్చేసరికి బ్రెయిన్ అలా అలవాటు చేసుకుంటుంది, ఈజీగా వస్తుంది.
అలవాటు చేసుకో.
ఇంకా అది పిల్లల్లో అయితే ఇంత అవగాహన చేసుకునే శక్తి కూడా ఉండదు కాబట్టి తొందరగా అడిక్ట్ అవుతారు.
హ్మ్. ఉండదు.
ఈ మధ్య మనం చూస్తున్నాం ఇలా ఇలా అసలు ఫోనే లేదు చేతిలో, అయినా కూడా ఇలా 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 అంటూ ఇబ్బంది పడుతున్నారు.
అవును. ఆ! అవును. అవును.
సో అడిక్షన్ ఈజీగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో డిజిటల్ అడిక్షన్, నిద్రలు కోల్పోయి ఎంతమంది మా దగ్గరికి నిద్రలేమితో, ఎందుకంటే రాత్రిరంతా ఒక్క పైసా కూడా ఉపయోగపడని ఇట్లాంటి రీల్స్ చూస్తూనే ఉంటారు.
హ్మ్. అవును.
ఒక్క పైసా దానివల్ల హెల్త్ రాదు.
ఏముండదు.
అందుకే ఏ ఆనందమైనా సరే నా సింపుల్ రూల్ ఇది అర్థం చేసుకుంటే మీకు ఈజీ ఉంటుంది.
హ్మ్.
ఎనీథింగ్, ఎనీ హ్యాపీనెస్, ఓకే, మీ కష్టముతో, ఓకే, ఎవరిని బాధ పెట్టకుండా అండ్ ఆ హ్యాపీనెస్ కోసం మీరు వెంపర్లాడకుండా ఉండే ఏ హ్యాపీనెస్ అయినా వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
ఓకే, అంటే నేను రీల్ పక్కన పెట్టే ఫోన్ అనగానే ఇది ఒక్కటి చూసి వస్తున్నా అంటే అది అడిక్ట్ అయిపోయావు, పక్కన పెట్టు, రీల్ ఎక్కడికి పోదు అనే దాంట్లో రావాలి.
హ్మ్. అవును. కరెక్ట్.
అది వన్. రెండోది, ఎవరిని ఇబ్బంది పెట్టే హ్యాపీనెస్ ఉండకూడదు ఎప్పుడు. ఎవరినో తిట్టాము ఆన్లైన్లో, లేకపోతే ఎవరి మీద కమెంట్ చేసాము, అప్పుడు వచ్చి అది రాంగ్, రాక్షస గుణం.
ఇది చాలా మందిలో ఉంది ఇప్పుడు.
ఎప్పుడు చాలా మందిలో ఉంది.
మ్మ్.
అన్నెసెసరీగా నేను కమెంట్ పెట్టి తిట్టేస్తే అనే దాంట్లో ఉంది.
అవును.
అది వెరీ రాంగ్, రాక్షస గుణం, అది ఆఫ్ చేసుకోవాలి.
అవును.
దాంతోపాటు థర్డ్ వచ్చేసి నేను కష్టపడి నా నా ఎఫర్ట్ ఉండి నేను ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేసింది.
ఉమ్.
నా ఎఫర్ట్ లేకుండా ఊరికే అలా కూర్చుని వచ్చే ఎంజాయ్మెంట్ అదొక చిప్స్ లాగా, లేకపోతే ఆ సిగరెట్ లాగా, అదొక డ్రగ్ లాగా వేస్ట్ అయిపోతుంది life.
అంతే. Um.
So enjoy by working hard. Hard work is a real enjoyment of the body. అది చాలామందికి అర్థం కాదు. ఒక్కసారి ఆ హార్డ్ వర్కింగ్ కెపాసిటీ నేర్చుకున్నవాడు ఈ చిల్లర హ్యాపీనెస్లకు పడ్డు.
అవును.
హోప్ఫుల్లీ అది అర్థమవుతుంది.
నిజంగా మీ రూల్స్ చాలా బాగున్నాయి, పాటించాలని అనుకుందాం ప్రతి ఒక్కరు, ముఖ్యంగా పిల్లలు.
<laughs> యా
అంటే వాళ్ళ లైఫ్ అప్పుడప్పుడే ఎంటర్ అయ్యే స్టేజ్ లోనే ఇలాంటి వాటికి అడిక్ట్ అవటం వల్ల ఇంకా అక్కడికి లైఫ్ స్పాయిల్ అవ్వాల్సిందే తప్ప ఏమీ ఎదుగుదల ఉండదు.
Yeah.
కాబట్టి ఇది ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం.
yeah. చేసుకోవాలి.
Thank you అండి, thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.